Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యం కొద్దిగానే వస్తుంది అని, పూర్తిగా కనీసం మేము ఇదివరకు అనుకున్న దానికన్నా తక్కువగా వస్తుందని, ఎక్కువగా వీర్యం రావడం లేదని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈ వీర్య వృద్ధిని పెంచడానికి లేదా మీకు స్ఖలనమైనప్పుడు ఎక్కువ వీర్యం రావడానికి ఒక సులువైన అద్భుతమైన చిట్కాను మీరు ఇంటి వద్దనే చేసుకోవచ్చు. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించాలని ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా తానికాయలు. తానికాయలు అనేవి దాదాపుగా అన్ని రకాల చౌదాపూడి దుకాణాల్లో అందుబాటులో ఉంటాయి, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ తానికాయలను కొద్దిగా పగలగొట్టి పైన పెచ్చులు ఉంటాయి కదా, వీటిని ఏం చేయాలంటే ఒక చెంచాడు అంటే సరిపడినంత ఆవు నెయ్యి వేసి దూరగా వేయించాలి. దీన్ని తానికాయల్ని దూరగా వేయించి గ్రైండ్ చేసి పొడి చేసి పక్కకు పెట్టుకొని ఒక పది గ్రాముల నుంచి ఇరవై గ్రాముల మోతాదులో బెల్లంలో ఒక అర చెంచాడు ఈ తానికాయ చూర్ణాన్ని వేసుకొని ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటలా సరే అన్నం తిన్నాక వాడుకోవాలి. ఓకేనా? తానికాయ చూర్ణం ఒక అర చెంచాడు, ఒక పది నుంచి ఇరవై గ్రాముల మోతాదులో బెల్లాన్ని తీసుకొని ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటలా కూడా ఇలా తీసుకుని వీలుంటే ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగుతుండని ఇలా ప్రతిరోజు చేస్తుంటే కేవలం ముప్పై రోజుల్లోనే వీర్య వృద్ధి అనేది అధికంగా జరగడం, స్ఖలనం అయినప్పుడు అధికంగా వీర్యం రావడము అనేది జరుగుతూ ఉంటుంది. ఇది వీర్యానికి మంచి బలాన్ని చేకూర్చడానికి కూడా, అంటే అందులో ఉన్నటువంటి మొటిలిటీ సంఖ్యను పెంచడానికి కూడా ఈ తానికాయలు అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడి, కొంతమంది sex లో పాల్గొన్న తర్వాత చాలా తక్కువగా వీర్యం వస్తూ ఉంటుంది, డ్రాప్స్ లోనే వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్లకు ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీర్యం కూడా ఎక్కువ మోతాదులో రావడానికి ఈ చిట్కా అద్భుతంగా ప్రయోజనాన్ని చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయిన మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.